హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో పచ్చిమిర్చితో bangaladumpa fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బంగాళదుంపలు ఇలాగ ముక్కలుగా కోసి శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇవి పచ్చివి కోసానండి. ఇవి బాగా మెత్తగా ఉడకనీయకుండా కొద్దిగా ఉడికినాక దించాలి. ఇప్పుడు ఉడికినాయేమో చూద్దాము. ఉడికిందండి బంగాళాదుంప. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు నీళ్ళు వంచేసేయాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపలోకి కారం వేయకుండా పచ్చిమిరపకాయలతో చేస్తున్నానండి. దానికి సరిపడా 6 మిరపకాయలు వేసాను. కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్క గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెడుతున్నానండి. కొద్దిగా నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు కొద్దిగా తాలింపు గింజలు వేస్తాను. కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ ఒక పాయ కోస్తున్నాను. మరీ మాడనివ్వకుండా పెద్ద ఉల్లిపాయ మళ్ళీ ఏగేదరికి మళ్ళీ మాడిద్దండి బాగా. అందుకని కొద్దిగా ఏగనిచ్చేసి ఈ పేస్ట్ వేసాను కదా పచ్చిమిరపకాయలు అల్లం, అది వేస్తాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేయాలి.
నేను కూడా బిళ్ళలేసాను. నాకే బిళ్ళలా.
నాని అలపోతే నాకు తాపొచ్చింది.
ఇప్పుడు ఉడకబెట్టి పెట్టాను దుంపలు ముక్కలు కోసి దీంట్లో వేసేసుకోవటం. కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఉప్పు ముక్కలకు ఉప్పు పట్టాలి కదండి. అయిపోయిందండి బంగాళదుంప కూర. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎప్పుడు కారంతోనే చేసుకుంటా కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా చేసుకుంటే బాగుంటుందని ఇట్లా కూడా చేస్తుంటాను నేను. కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేస్తున్నాను. పచ్చిమిర్చితో బంగాళదుంప కూర రెడీ అయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.